Anakapalli జిల్లా రాంబిల్లి మండలం అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా అడ్వాన్స్డ్ సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్లో నిన్న మధ్యాహ్నం 2:15 భారీ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో భవనంలోని ఒక అంతస్తు కూలింది. ఈ ఘటనలో 17 మంది మృతి చెందారు. తొలుత ఈ ప్రమాదానికి రియాక్టర్ పేలుడు కారణమని భావించిన సాల్వెంట్ లీకేజ్ వల్ల ప్రమాదం సంభవించినట్లు హోంమంత్రి అనిత తెలిపారు. రెస్క్యూ ఆపరేషన్స్ దాదాపుగా పూర్తయ్యాయని హోంమంత్రి అనిత స్పష్టం చేశారు. కంపెనీ యాజమాన్యం ప్రమాద విషయాన్ని పట్టించుకోలేదని, తాను స్వయంగా ఫోన్ చేసినా మెసేజ్ పెట్టినా ఎటువంటి స్పందన రాలేదని చెప్పారు. ఎస్ఈజెడ్లోని చాలా కంపెనీలకు సేఫ్టీ ఆడిటింగ్ జరగడం లేదని, సేఫ్టీ ఆడిటింగ్ చేస్తే అసలు ఈ కంపెనీ యాజమాన్యాలు ఎటువంటి భద్రతా ప్రమాణాలు పాటిస్తున్నాయో తెలిసే అవకాశం ఉంటుందని అన్నారు అనిత. అచ్యుతాపురం బ్లాస్ట్ ఘటనలో మృతుల సంఖ్య 17కు చేరింది. 33 మందికి తీవ్ర గాయాలు కాగా వారందరికీ వివిధ ఆసుపత్రుల్లో చికిత్స కొనసాగుతోంది. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. పేలుడు దాటికి ఫార్మా కంపెనీలోని గోడ, స్లాబ్ కుప్పకూలిపోవడంతో శిథిలాల కింద పలువురు కార్మికులు చిక్కుకున్నట్టుగా తెలుస్తోంది. రాత్రి నుంచి ఎన్డీఆర్ఎఫ్, ఫైర్ సిబ్బంది శ్రమించి శిథిలాల కింద చిక్కుకున్న వారిని సురక్షితంగా కాపాడి ఆసుపత్రులకు తరలిస్తున్నారు. మరోవైపు అచ్యుతాపురం ఫార్మా కంపెనీ వద్ద పోలీసులను భారీగా మోహరించారు. సీఎం చంద్రబాబు రాక నేపథ్యంలో భద్రతను కట్టుదిట్టం చేశారు పోలీసులు. పరిశ్రమ లోపలికి ఎవరినీ అనుమతించడం లేదు. అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా అడ్వాన్స్డ్ సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్లో నిన్న మధ్యాహ్నం ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో భవనంలోని ఒక అంతస్తు కుప్పకూలింది. ఈ ఘటనలో 17 మంది మృతి చెందినట్టు తెలుస్తుంది. తొలుత ఈ ప్రమాదానికి రియాక్టర్ పేలుడు కారణమని భావించిన సాల్వెంట్ లీకేజ్ వల్లే ఈ ప్రమాదం సంభవించినట్టుగా తెలుస్తుంది. ఇక ఘటనా స్థలం నుంచి ఓవరాల్ డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీధర్ సిద్ధంగా ఉన్నారు. శ్రీధర్, చూస్తూ ఉన్నాం, అచ్యుతాపురం సెజ్లో ఘోర ప్రమాదం సంభవించింది. ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కొనసాగుతుందా? ప్రస్తుతం అక్కడున్న తాజా పరిస్థితి ఏంటి?
Thank you Murali. ఏదైతే అచ్యుతాపురం సంబంధించి సజ్జలో ఉన్నటువంటి ఏదైతే ఎసేషియా ఉన్నటువంటి ఫార్మా కంపెనీకి సంబంధించినట్టు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు ఏదైతే ఘటన రియాక్ట్ సంబంధించి పేలుడు సంభవించింది, ఆ బిల్డింగ్ ఏదైతే మొదటి అంతస్తు కూలిందో అక్కడ సహాయక చర్యలు అయితే ఎన్డీఆర్ఎఫ్ బృందం సహాయంతో ముమ్మర చర్యలు అయితే చేస్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గన్నవరంలో బయలుదేరి 11 గంటలకు విశాఖ రానున్నారు. విశాఖ వచ్చిన తర్వాత హాస్పిటల్లో ఉన్నటువంటి క్షతగాత్రులను అయితే పరామర్శిస్తారు. అనంతరం 12:30కు అయితే ఏదైతే ఘటన జరిగిందో ఈ సెజ్ ప్రాంతంలోని ఈ ఫార్మా కంపెనీకి అయితే రానున్నారు. మరోవైపు చంద్రబాబు నాయుడు వస్తున్న నేపథ్యంలోనే ఇక్కడ పూర్తి స్థాయిలో పోలీసు బలగాలు అయితే మోహరించాయి, భద్రత కట్టుదిట్టం చేశారు. మరోవైపు ఏదైతే ఘటన జరిగిన ప్రాంతంలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇంకా శిథిలాల కింద ఏమైనా ఇంకెవరైనా ఉండొచ్చు అన్న కోణంలోనైతే ఇప్పటికే సహాయక చర్యలు అయితే ముమ్మరం చేశారు. మరోవైపు సీఎం వస్తున్నటువంటి నేపథ్యంలోనే ఈ ప్రాంతాన్నంతా పోలీసుల ఆధీనంలో అయితే తీసుకున్నారు. మరోవైపు సీఎం వస్తున్న నేపథ్యంలో ఇక్కడ కొంతమంది బాధితులు కూడా తనను కలిసేందుకైతే ఇక్కడ వచ్చి ఉన్నారు.
శ్రీధర్.
మొత్తం మీద అయితే ఈ ఘటనకు సంబంధించినటువంటి పూర్తిగా వివరాలు కావాలని చెప్పేసి ఇప్పటికే సీఎం చంద్రబాబు ఉన్నతాధికారులను ఆదేశించారు. ప్రధానంగా చూసుకుంటే కనుక కార్మిక శాఖ అలాగే హెల్త్ చీఫ్ సెక్రటరీ సంబంధించి నేతృత్వంలో పూర్తి స్థాయిలో ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటి అన్న కోణంలోనే అన్వేషిస్తూ, మరోవైపు ఏదైతే క్షతగాత్రులు ప్రధానంగా వాళ్ళకి పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందించాలని చెప్పేసి ఇప్పటికే ముఖ్యమంత్రి ఉన్నతాధికారులు ఆదేశించే నేపథ్యంలో ప్రస్తుతానికైతే అక్కడ క్షతగాత్రులకైతే చికిత్స అందిస్తున్నారు. మొత్తం మీద ఈ ఘటనతో ఇక్కడ బాధిత కుటుంబాలు కొంతమంది అయితే ఉన్నాయి, వచ్చారు. వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అమ్మా, మీరు ఎందుకు వచ్చారు, ఎవరి కోసం వచ్చారు, మీ వాళ్ళు ఆచూకీ ఏమైనా లభించిందా ఏంటమ్మా?
ఏం తెలియలేదండి. అదే నేను పొద్దుట డ్యూటీకి వచ్చాడు, సరే రాలేదు. ఏం జరిగిందో మాకు తెలియలేదు, మాకు బాడీని ఇవ్వలేదు. అంతే మాకు తెలిసింది అయితేనే. ఇంకా ఇలా ఇక్కడ పడుగాపులు పడి ఉన్నాం రాత్రి నుంచి.
ఇక్కడ యాజమాన్యాన్ని కానీ పోలీసులు కానీ మీరు అడిగితే వాళ్ళ నుంచి ఎటువంటి సమాధానం వస్తుంది ఏంటి?
ఏం చెప్పలేదు. ఇప్పుడు ఒక అతను వచ్చారు, వాళ్ళు ఎవరట వచ్చి కేజీహెచ్లో ఉన్నాయి బాడీలు అన్నీని, ఎంపీ ఎవరట అని చెప్పారు. అంతే. 1 గంటకల్లా చంద్రబాబు నాయుడు వస్తాడు, ఏం చెప్తాడు కూర్చోండి అన్నాడు. ఇంక అంతే మాకు చెప్పింది అయితే. ఇంకా మాకు ఎవ్వరు ఏం చెప్పలేదు ఇప్పటికొచ్చి. నిన్న మధ్యాహ్నం 2 గంటలకు ఎక్కితే కనపడలేని మనిషి మాకు ఇప్పుడు కనపడలేదు ఇప్పుడు వచ్చి. ఇంకంతే మాకు తెలిసింది అయితే.
మొత్తం మీద ఏదైతే ఆ బాధిత కుటుంబం ఎవరైతే మృతి చెందారో ఆ మృతి చెందిన కుటుంబాల తాలూకా బంధువులు కావచ్చు, వాళ్ళ తాలూకా బంధువులు ఉన్నారు, అడిగి తెలుసుకుంటారు. చెప్పండి అమ్మా, మీరు మీ వాళ్ళు ఎవరు ఇక్కడ ఉన్నారు ఏంటమ్మా,
మా నాన్నగారండి వేగి సన్యాసి నాయుడు ఉదయం డ్యూటీకి వచ్చాడు. ఇంకా కనబడలేదు మా నాన్న.
యాజమాన్యానికి అడిగారు ఏంటి?
మాకెవ్వరు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మాకు చనిపోయిన లిస్టులో పేరు అయితే ఉంది కానీ బాడీ అది మాకు ఏమీ ఇవ్వలేదు. బాడీ చూపించలేదు మాకు. ఎవరు ఏమీ చెప్పట్లేదు. నిన్నటి నుంచి ఇలాగే ఉన్నాం మేము.
ఏదైతే హృదయ విదారకమైనటువంటి ఘటన, ఏదైతే మృతి చెందిన కుటుంబాలు అంటే మృతి ఎవరైతే చెందారో వాళ్ళ తాలూకా పేర్లు అయితే ఉన్నాయి కానీ డెడ్ బాడీని చూపించండి అని చెప్పేసి వాళ్ళు వేడుకున్నటువంటి సిచ్యువేషన్ చూస్తే హృదయ విదారకమైన ఘటన అనే చెప్పాలి. మరోవైపు యాజమాన్యం ఈ వ్యవహారంలో పూర్తి స్థాయిలో నిర్లక్ష్యంగా ఉందని చెప్పేసి ఇక్కడ బాధితులు అయితే చెప్తున్నారు. మరోవైపు అధికారులు కూడా ఈ డెడ్ బాడీని ట్రేస్ చేసే పనులు అయితే పడ్డారు. మరోవైపు ఈ ఏదైతే ఇప్పటికీ అధికారికంగా ప్రకటించినటువంటి 17 మంది డెడ్ బాడీలు ఇప్పటికే కేజీహెచ్ మార్చురీలు అయితే ఉన్నాయి. మరోవైపు క్షతగాత్రులు కూడా సరైన చికిత్స అయితే అందిస్తుంది. అయితే ప్రస్తుతం ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ ఆధ్వర్యంలో ప్రస్తుతానికి సహాయక చర్యలు అయితే చేపడుతున్నారు. అదే దీనితో ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటనే కోణంలో అన్వేషిస్తున్నారు. మొత్తం మీద సీఎం చంద్రబాబు నాయుడు 12:30 ఈ ప్రాంతంలో ఇక్కడికి విచ్చేసిన నేపథ్యంలో ఈ ప్రాంతం అంతా పోలీస్ ఆధీనంలో ఉన్నది. మరోవైపు బాధిత కుటుంబాలతో పాటు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఈ సన్నివేశాన్ని చూసి ప్రతి ఒక్కరు కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే ఈ సెజ్జ ప్రాంతంలో ఇదే మొదటి పెద్ద ఘటనగా భావిస్తున్నారు. గతంలో ఎన్నో ఘటనలు జరిగినాయి, కానీ ఈ ఇంత ఘోరమైన ఘటన ఎప్పుడు జరగలేదని చెప్పేసి చుట్టుపక్కల ప్రాంత వాసులు అయితే చెప్తున్నారు. మరోవైపు ఈ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఈ వీళ్ళకి ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, ఏంటి బాధితులకి ఏ మేర న్యాయం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ అయితే వేచి చూస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు రేపు మాజీ సీఎం జగన్మోహన్
శ్రీధర్, చూస్తూ ఉన్నాం, ఒకవైపు వంగలపూడి అనిత హోంమంత్రి కమెంట్స్ చేశారు, ఇంతవరకు కంపెనీ యాజమాన్యం ఎటువంటి స్పందన ఇవ్వలేదని చెప్తూ ఉన్నారు. ఇప్పటికైనా కంపెనీ యాజమాన్యం స్పందించిందా? అక్కడకు కంపెనీ ప్రతినిధులు ఎవరన్నా చేరుకుంటున్నారా? డీటెయిల్స్ ఏంటి?
మొత్తం మీద ఏదైతే నిన్న రాత్రి హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు చెప్పినట్టు ప్రధానంగా యాజమాన్యం పూర్తి స్థాయిలో తనకు సహకరించట్లేదని, ఎటువంటి ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదని చెప్పేసి ఫోన్ చేసినా కనీసం లిఫ్ట్ చేయట్లేదు. ఆ తర్వాత సెల్ స్విచ్ ఆఫ్ చేసే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి అని చెప్పేసి చెప్పటం, మరోవైపు బాధితులకు న్యాయం చేసేందుకు పూర్తి స్థాయిలో ప్రభుత్వం అయితే ముందుందని చెప్పేసి అంటున్నారు. కానీ యాజమాన్యం పరంగా అయితే మాత్రం నిర్లక్ష్యం వహిస్తున్నట్లు ఇక్కడ స్పష్టమవుతుంది. మొత్తం మీద ఈ ఘటనపై పూర్తిగా నివేదిక ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే ఉన్నతాధికారులు ఆదేశించడంతోనే ఇప్పటికీ హెల్త్ చీఫ్ సెక్రటరీతో పాటు పరిశ్రమల శాఖ అలాగే కార్మిక శాఖ ఈ విషయంపై పూర్తి స్థాయిలో పోస్ట్ మార్టం జరిగి ఈ ప్రమాదానికి గల కారణాలు అన్వేషించే పనిలో అయితే పడ్డారు. Murali, over to studio.
Thank you Sridhar. Atchutapuram సెజ్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఈ బ్లాస్ట్ ఘటనలో మృతుల సంఖ్య 17కు చేరింది. 33 మంది వరకు తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. వారందరికీ వివిధ ఆసుపత్రుల్లో చికిత్స కొనసాగిస్తున్నారు. ఘటనా స్థలంలో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. పేలుడు దాటికి ఫార్మా కంపెనీలోని గోడ, స్లాబ్ కుప్పకూలడంతో శిథిలాల కింద పలువురు కార్మికులు చిక్కుకున్నట్టుగా తెలుస్తోంది. రాత్రి నుంచి ఎన్డీఆర్ఎఫ్, ఫైర్ సిబ్బంది తీవ్రంగా శ్రమించి శిథిలాల కింద చిక్కుకున్న వారిని సురక్షితంగా కాపాడి ఆసుపత్రులకు తరలిస్తున్నారు. మరోవైపు అచ్యుతాపురం ఫార్మా కంపెనీ వద్ద పోలీసులను భారీగా మోహరించారు. సీఎం చంద్రబాబు రాక నేపథ్యంలో భద్రతను కట్టుదిట్టం చేశారు పోలీసులు. పరిశ్రమ లోపలికి ఎవరినీ అనుమతించడం లేదు.
అచ్యుతాపురం బ్లాస్ట్ ఘటనలో మృతుల సంఖ్య 18కి చేరింది. 33 మందికి తీవ్ర గాయాలైనట్లుగా తెలుస్తుంది. వారందరికీ వివిధ ఆసుపత్రుల్లో హుటాహుటిన చికిత్స కొనసాగిస్తున్నారు. ఘటనా స్థలంలో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. పేలుడు దాటికి ఫార్మా కంపెనీలోని గోడ, స్లాబ్ కుప్పకూలడంతో శిథిలాల కింద పలువురు కార్మికులు చిక్కుకున్నట్టుగా తెలుస్తోంది. రాత్రి నుంచి ఎన్డీఆర్ఎఫ్, ఫైర్ సిబ్బంది తీవ్రంగా శ్రమించి శిథిలాల కింద చిక్కుకున్న వారిని సురక్షితంగా కాపాడి ఆసుపత్రులకు తరలిస్తున్నారు. మరోవైపు అచ్యుతాపురం ఫార్మా కంపెనీ వద్ద పోలీసులను భారీగా మోహరించారు. సీఎం చంద్రబాబు రాక నేపథ్యంలో భద్రతను కట్టుదిట్టం చేశారు పోలీసులు. పరిశ్రమ లోపలికి ఎవరినీ అనుమతించడం లేదు.